Friends, welcome to cine family two. ప్రముఖ జీ తెలుగు ఛానల్లో ప్రసారమవుతున్న super hit serial Padamati Sandhyaragam. Padamati Sandhyaragam serial ప్రేక్షకులను బాగా ఆకట్టుకుంటూ ముందుకు దూసుకుపోతుంది. ఈ serial hero heroine Srinu, Aadya, Shaurya, Ramalakshmi and team అందరూ చాలా అద్భుతంగా నటిస్తూ మంచి సక్సెస్ను అందుకుంటున్నారు. ఈ సీరియల్కి సంబంధించిన ప్రతి లేటెస్ట్ అప్డేట్స్ని ఎప్పటికప్పుడు షేర్ చేస్తూ ఉంటారు. అయితే రీసెంట్గా Padamati Sandhyaragam serial hero heroine Aadya and అలాగే కొత్త హీరో ఎంట్రీ ఇవ్వబోతున్నారు. అతను ఎవరంటే గుండె నిండా గుడి గంటలు సీరియల్ ఫేమ్ రవి. ఇద్దరు కలిసి షూటింగ్ లొకేషన్లో పాల్గొంటున్న ఫొటోస్ను షేర్ చేశారు. ఆ ఫొటోస్లో రవి అండ్ ఆద్య చాలా సరదాగా షూటింగ్ గ్యాప్లో ఎంజాయ్ చేస్తూ కనిపించారు. ఆ ఫొటోస్ చూసిన వారంతా super and eagerly waiting this latest episodes అంటూ కామెంట్ చేస్తున్నారు. మీకు కూడా Aadya Ravi and team shooting location latest photos మీకు నచ్చినట్లయితే మీ అభిప్రాయాన్ని మీ కామెంట్ రూపంలో తెలియజేస్తూ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా సినీ ఫ్యామిలీ టూ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.